చాలా మంది మైగ్రేన్ తో సఫర్ అయ్యే పేషెంట్స్ మేము ఏం తినాలి, ఏం తినకూడదు అని అడుగుతూ ఉంటారు. సో నేను ఒక 10 కామన్ ఫుడ్ ట్రిగర్స్ మైగ్రేన్ లో చెప్తాను. Number 1, aged cheese. Specially పాస్తాలో వాడే పార్మెసన్ చీజ్, చెడ్డార్ చీజ్ వల్ల మైగ్రేన్స్ రావచ్చు. Number 2, alcohol, specially red wine. Number 3, chocolate. Number 4, caffeine. Coffee ఒక మోతాదులో తాగితే ఓకే, కానీ ఎక్కువ తాగినా, సడన్ గా తాగే వాళ్ళు మానేసినా హెడేక్ ట్రిగర్ అవ్వచ్చు. Number 5, processed meats, sausages, ఈ బేకన్, ప్రాసెస్డ్ మీట్స్ తినటం వల్ల టైరమైన్ ఎక్కువ ఉండటం వల్ల హెడేక్స్ ట్రిగర్ అవుతాయి. Number 6, artificial sweeteners, sugar substitutes తీసుకుంటే కూడా మైగ్రేన్స్ ట్రిగర్ అవుతాయి. Number 7, pickles or fermented foods. చాలా మంది పచ్చడి తిన్నాము హెడేక్ వస్తుంది అని అనుకుంటారు. సో ఈ ఫర్మెంటేషన్ ప్రాసెస్ వల్ల వచ్చే సబ్స్టెన్సెస్ వల్ల మనకి హెడేక్స్ ట్రిగర్ అవుతాయి. Number 8, monosodium glutamate. Chinese food లో కామన్ గా వేసే ఇంగ్రీడియంట్ వల్ల కూడా మైగ్రేన్ ట్రిగర్ అవ్వచ్చు. Number 9, citrus fruits, oranges, ఒక్కోసారి బనానా, ఆవకాడోస్ కూడా మైగ్రేన్ ట్రిగర్ అవుతుంది. Number 10, gluten. ఈ గ్లూటెన్ సెన్సిటివిటీ ఉన్న వాళ్ళకి హెడేక్ వచ్చే అవకాశం ఉంటుంది. అందరికీ ఈ ఫుడ్స్ వల్ల మైగ్రేన్ రాకపోవచ్చు, బట్ మీ ట్రిగర్ ఏంటో తెలుసుకొని దాన్ని బట్టి అవాయిడ్ చేయండి. మీ ట్రిగర్ ఏంటో కమెంట్స్లో కమెంట్ చేయండి.